ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైల్వే టికెట్లు బుక్ చేసుకునే వారందరికీ కూడా ఇక నుండి మరొక శుభవార్త అయితే వచ్చేస్తుంది. ఐఆర్సిటీసీ మరో సంచలన నిర్ణయం తీసుకుంది అని సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఏఐ టెక్నాలజీని టికెట్ల విషయంలో ఉపయోగించబోతోంది ఐఆర్సిటీసీ. అసలు ఏ విధంగా ఈ ఐఆర్సిటీసీ అయితే కనుక ఏఐ టెక్నాలజీ వాడుతున్నారు ఏంటనేది అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. రైలు ప్రయాణికులకి శుభవార్త అయితే వచ్చేసింది. ఇక చాటింగ్ తోనే రైలు ticket ask Disha two point O పేరిట చాట్ బాల్ను ప్రవేశపెట్టిన ఐఆర్సిటీసీ ఇకపై మరింత సులభంగా ట్రైన్ టికెట్లు అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. అంటే ఖచ్చితంగా ఐఆర్సిటీసీ అకౌంట్ ఉండాల్సి ఉంటుంది, పాస్వర్డ్ ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పుడైనా పాస్వర్డ్ మర్చిపోయినా చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు పాస్వర్డ్ మిస్ అయినప్పుడు అది. సో ఇటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఇక నుండి అయితే కనుక జస్ట్ చాలా సింపుల్గా ఏఐ ద్వారా కూడా టికెట్లు బుక్ చేసుకునే సిస్టమ్ అయితే పెడుతున్నారు. వివరాలు చూస్తే రైల్వే ప్రయాణికులకు good news. Indian Railway Catering and Tourism Corporation I R C T C రైలు టికెట్లు పొందే వెసులుబాటును మరింత సులభతరం చేసింది. తాజాగా ask Disha two point O digital interaction to seek help any time పేరిట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటే ఏఐ కృత్రిమ మేధ ద్వారా మెషిన్ లెర్నింగ్ ఎన్పిఎల్ ఎన్ఎల్పి ఆధారిత virtual assistant chatbot voice సేవలను ఐఆర్సిటీసీ అయితే ప్రవేశపెట్టింది. అంటే ఇప్పటికే ఈ టైప్ ఆఫ్ సర్వీసులు చాలా వాటిలో వాడుతున్నారు. ఇప్పుడు ఐఆర్సిటీసీ కూడా ఇదైతే ప్రవేశపెట్టింది. ఇక చాటింగ్ తోటే సులభంగా రైలు టికెట్లు పొందే విధంగా వీలు కల్పించింది. ఐఆర్సిటీసీ అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా ask Disha two point O chat బాట్ని access చేసుకోవాల్సి ఉంటుంది. చాట్ బాట్ను ఓపెన్ చేసి కమాండ్లు లేదా వాయిస్ కమాండ్ల ద్వారా మీకు కావాల్సిన సమాచారం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఐఆర్సిటీసీ పాస్వర్డ్ లేకుండానే టికెట్ను సైతం పొందే సదుపాయం ఉంది. ఇది ఇతర రైల్వే సమాచారం తెలుసుకోవడానికి కూడా సహాయపడుతుంది. అంటే మనకు రైల్వేకి సంబంధించి టికెట్స్ ఎంతవరకు కన్ఫర్మ్ అవుతాయి, అట్లా ఏ ఏ ఖాళీలు ఉన్నాయి అన్నీ కూడా మనం ఈ చాట్ బాట్ ద్వారా అయితే కనుక యూస్ చేసుకోవచ్చు. త్వరలోనే దీనిపై మరింత సమాచారం అయితే రానుంది.